మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీ గురించి ఒక విషయం చెప్తుంటే,
అంటే చాలా హఠాత్తుగా
హఠాత్తు ఒక విషయం చెప్తుంటే మీరు దాన్ని ఆపారు మధ్యలోనే, వద్దని చెప్పేసి.
అవును.
ఎందుకు అంటే ఏంటిది అది?
అంటే కొన్ని విషయాలు చెప్పకూడదు ఉన్నాయి, చెప్పినా అర్థం కాదు కాబట్టి, అనవసర చర్చకు దారితీస్తుంది కాబట్టి, అనవసర తర్కాలకు దారితీస్తుంది, అంత బక్వాస్ అంటారు కాబట్టి.
అనవసరం ఏముంది అది?
చర్చిస్తున్నాం, అందుకే అప్పుడే చర్చించాలని ఉంది.
ఓకే.
నువ్వు అడిగేవాడు ఉన్నప్పుడు చెప్పడం ఉంది కదా. అక్కడ ఉన్న ఎవరు పట్టించుకోలేదు, నువ్వు పట్టించుకున్నావుగా, అందుకే నీకే చెప్తున్నా. ఇప్పుడు ఆమె ఓవరాల్గా అంటే చూడగానే ఒక స్కౌండ్రల్ మరొక స్కౌండ్రల్ని గుర్తిస్తారు, ఒక దొంగ మరొక దొంగను గుర్తించినట్టు, ఒక మనసు లేని వాడిని మరొక మనసు లేని వాడు గుర్తిస్తాడు. ప్రకృతి నియమం అది. అట్లా తెలిసిపోతుంది. Instantaneously you recognise an enlightened man recognise another enlightened man the way a thief recognises another thief అనేది ఒకటి ఓల్డ్ సామెత. ఆ సత్యం అది. నిన్న మార్నింగ్ దీప్తానందని కలిసినాం, ఒక ప్రతాప్ ఉన్నాడు, ఆయనకేం గ్రౌండ్ ఏం ప్రిపేర్ చేయలేదు, నేను ఎవరో తెలీదు, కానీ అక్కడ మూలమే ఉంది. 1.25 లక్ష విషయాలు మాట్లాడొచ్చు కదా. మీ కాళ్ళ నొప్పులు ఉంటున్నాయి, ఏం ఆయింట్మెంట్ వాడతారు, ఈ మధ్య మీ జుట్టు ఏమన్నా రాలిందా మీకు, చర్చించాలంటే అనంతమైన విషయాలు ఉన్నాయి కదా. అవేవి ఇంపార్టెంట్ కాదు. చర్చించవలసిన ఒకటి, అది ఎదుటి వ్యక్తి చెప్తాడని కాదు, ఎవరిదన్నా నీవు అనుభవిస్తున్న స్థితినే మరొకడు అనుభవిస్తున్నాడని తెలిసినప్పుడు ఆ రెండు ఒకటే వాటర్ వాటర్ లాగా, ప్రతిబింబం లాగా అనుకోపోని. అందుకని ఆమె ఓవరాల్గా ఎలా చెప్పింది
అంటే ఇలా సెంటర్ పాయింట్ అనే సంథింగ్ అన్నది మీరు అప్పటికే ఆపారు.
అంటే దాని అంటే అలైన్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మన ఇల్లు అంటే అలైన్మెంటే, కెమెరా కూడా ఒక అలైన్మెంటే, అంటే ఒక ఆర్డర్లో ఉండడం. అన్ని ఆర్డర్లో పెట్టే మనము మన మైండ్ని బాడీని అలైన్గా పెట్టట్లే. సో మనసులో ఎప్పుడు ఏవో విషయాలు మోస్తున్నాడు మనిషి, అవునా కదా? నిద్రలో అన్ని పక్కకు జరుగుతున్నాయి. సో మెలకువలో కూడా మనసులో ఏమీ లేకుండా ఎవడైతే ఉంటాడో వాడికి జరిగే అంశం గురించి ఆమె చెప్పింది.
అంటే మెలకువలు అప్పుడప్పుడు జరుగుతుంది కానీ కంటిన్యూగా డే మొత్తం.
కంటిన్యూస్గా. ఇంకొకటి అలా కంటిన్యూస్గా చాలా కాలం ఉన్న తర్వాతనే అది జరుగుతుంది.
చాలా కాలం అంటే ఎంతకాలం?
ఓకే.
It may take 2 years, 3 years, 4 years, అంటే ఈ రియాలిటీ టైంలో చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే హఠాత్తుగా జరిగితే పిచ్చెక్కే ప్రమాదం ఉంది.
ఆహా!
దాని గ్రౌండ్ ప్రిపేర్ అయిన తర్వాతనే వస్తుంది. ఒక అమ్మాయి గర్భం దాల్చాలంటే అన్నేళ్ళు ఎందుకు పడుతుంది? దాని గ్రౌండ్ ప్రిపరేషన్ అవసరం. ఆ తరహా శరీర నిర్మాణం ఉండాలి, బ్యాక్ సైడ్ పెరగాలి, కొవ్వు జమ చేయాలి, తర్వాత నొప్పిని భరించే శక్తి ఏర్పడాలి, అట్లా వేరే వాళ్ళని అంగీకరించగలిగే శక్తి, ఇవన్నీ అయిన తర్వాతనే గర్భం ఉంది కదా. ఇది కూడా ఒక రకమైన అటువంటి స్థితే. ఇది అవగాహనకు సంబంధించింది. దాని తగ్గ ప్రిపరేషన్ అవసరం. చెదిరితే, అందుకే చెదిరితే పోతుంది అది. నువ్వు చెదిరే నువ్వు అందుకని ఎవడి మనసులో అయితే అసలు ఆలోచనలు లేకుండా పూర్తిగా శూన్యమైపోతుందో అప్పుడు బాడీ మైండ్ అలైన్మెంట్ జరుగుతుంది. నువ్వు చేస్తలేవు, it happens. ఇది ఇలా ఉండగా body mind they are aligned.
హ్మ్.
సడన్గా ప్రకృతి కూడా అలైన్ అవుతుంది. మనం సూర్యగ్రహణం చంద్రగ్రహణంలో
హ్మ్.
మూడు ఒక సరళరేఖలకు వస్తాయి.
హ్మ్.
భూమి, చంద్రుడు, సూర్యుడు.
మూడు ఎప్పుడూ ఉన్నాయి, ప్రకృతి ఎప్పుడుంది, బాడీ ఎప్పుడుంది, మైండ్ ఎప్పుడుంది. కానీ మూడు సరళరేఖలు ఎప్పుడు ఉంటున్నాయి?
గ్రహణం ఉంటాయి.
దానికి మనం గ్రహణం అంటున్నాం, మన మూర్ఖత్వం అది.
హ్మ్.
అక్కడ గ్రహణం లేదు, పాడలేదు, మూడు ఎక్కువ వచ్చాయంటే అది మన లెక్క కాబట్టి.
హ్మ్.
హ్మ్.
ఎప్పుడు చూడండి చూశాం కాబట్టి ఒక పేరు పెట్టుకున్నాం అట్లా.
హ్మ్.
అట్లా నీ శరీరము నీ మనస్సుతో పాటుగా ఈ ఎగ్జిస్టెన్స్ కూడా సరళ రేఖల్లోకి వస్తుంది. అంటే suddenly they are in tune. నువ్వు టవర్ దగ్గరికి రాగానే నెట్వర్క్ వస్తున్నట్టు suddenly you are in tune with something which you don't know.
అవును. హ్మ్.
అందుకే కృష్ణుడు దాన్ని the other అని పిలిచాడు. తర్వాత ఓషో అన్నాడు that is unknowable అన్నాడు. అలెన్ వాట్స్ అన్నాడు it is indescribable అన్నాడు. You cannot describe it.
అది అందరికి అవుతదా?
ఒక మత గ్రంథంలో రాయబడ్డది, దేవుడు ఎలా ఉంటాడంటే నువ్వు ఎలా ఎలా ఊహిస్తావో అలా తప్ప వేరే విధంగా ఉంటాడు అన్నాడు.
హ్మ్.
అంటే అర్థమైంది, ఊహించకనే. అంటే మనసు జరిగితే ఉన్న దైవమే అని చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఊహించినట్టు ఉన్నట్టు లేదంటే నువ్వు ఊహ తీసేస్తే అదే కదా. అట్లా రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పారు. ఇది ఒక చైనా మాస్టర్ అన్నాడు, you cannot touch it, you can hear it, you cannot smell it, but it is there. ఎట్లా అర్థం చేసుకుంటావు? అందుకే మాటలు చెప్పడం కష్టం కాబట్టి అట్లా చేయవలసి వచ్చింది. ఇప్పుడు మేమిద్దరం చర్చించిన అక్కడికి రావాల్సిందే.
హ్మ్.
అందుకని కంటి చూపుతో అర్థమైపోతుంది. ఆ వ్యక్తి 50 ఏళ్ల స్నేహం అక్కర్లే ఈ ఒక్క విషయానికి, ఎందుకంటే అది ఆ విషయంలో ఇద్దరం ఒకటే కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా నీకు ఎప్పుడు పరిచయం లేని వ్యక్తినైనా రామ్ ఇట్లా వచ్చే వ్యక్తిని అను అంటాడు.
అన్నా.
ఎగ్జిస్టెన్షియల్ నీది నాది వేరు కాదు అక్కడ. అటు కాకుండా అను అది వేరే, అది వేరే కథ, అది వేరే అర్థాలు మారిపోతాయి. ఎగ్జిస్టెన్షియల్గా నీకు సంబంధాలు, 50 ఏళ్ళ సంబంధం, రక్త సంబంధం ఇవేం అక్కర్లేదు.
హ్మ్.
అందుకని నేనేం చెప్పాలనుకున్నంటే, నిద్రలో నీ మనసు పక్కకు జరిగి శరీర మనో శరీరాల కలయిక జరుగుతుంది అందరికీ.
హ్మ్.
మెలకువలో శరీరం ఎలాగుంది, మెలకువలో మనస్సు లేకుండా ఎవరైతే ఉంటారో వాడికి మాత్రమే కొన్ని విషయాలు అర్థమవుతాయి, వాటిని ఇన్సైట్ అని చెప్పారు. అవేం గొప్ప విషయాలు, షేర్ మార్కెట్ గురించి నాకు మొత్తం తెలిసింది, గోడవతలు ఏముందో అట్లా తెలిసి, అటువంటివి కాదు. ఎగ్జిస్టెన్షియల్ సంబంధించి అంటే ఎగ్జాంపుల్, మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బిల్డింగ్ చూస్తే ఒక థాట్ వస్తుంది, బిల్డింగ్ నీకు ఆలోచన పంపించినట్టేగా.
హ్మ్.
హీరో హీరోయిన్ చూస్తే నీకు ఆలోచన వచ్చింది అంటే వాళ్ళ కదలికల్లో నీలో ఆలోచనలు రేకిచ్చితే గుణం ఉన్నట్టేగా.
హ్మ్.
ప్రకృతిని చూస్తే ఒక ఆలోచన వచ్చింది. అట్లా ఏదో ఒక వస్తువు, ఏదో ఒక మనిషి, ఏదో ఒక అవెన్యూలో ఉన్నవాడు, ఏదో ఒక ఆకారం, ఏదో ఇవన్నీ నీలో ఆలోచనలు క్రియేట్ చేస్తూనే ఉన్నాయి కదా.
హ్మ్.
సార్.
మరి ఒకవేళ ఏమీ లేవనుకో నీ మనసులో, అప్పుడు నీకు వచ్చే ఆలోచన ఎవరిస్తున్నారు?
1 to 4 months.
ఒక చిన్న అబ్జర్వేషన్, దానికి ఇన్సైట్ అని పేరు.
అంటే మేము ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి వాటి ద్వారా వస్తుంది. సపోజ్ సినిమా చూస్తే మేము దేన్ని చూడకుండా ఉంటే
అందుకే ఏమీ లేవనుకో నీ మనసు ఆగిపోతుంది.
అదే ఏం లేవంటే మీనింగ్ నేను నాకు యాక్సెస్ ఉన్నాయి కాబట్టి వాటిని చూస్తున్నా కాబట్టి వాటికి సంబంధించిన ఆలోచనలు వస్తున్నాయి.
ఏం లేకుండా ఎంప్టీగా ఎలా వస్తుంది? ఎవ్రీ టైం ఏదో ఒకటి చూస్తాం.
అదే అంటున్నా, అప్పుడే ఒక ఇన్సైట్ వస్తుంది. ఆ ఇన్సైట్ నీది కాదు, సడన్లీ అంతే అట్లుంటుంది అది.
అదే ఇప్పుడు
అది it's not a thought, it's not just a thought. అటు అన్నికి లేదు.
మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది అంటారు కదన్న, వేరే వేరే పనులు చేస్తున్నప్పుడు.
అవును,
సో అట్లనే మీరు అన్నట్టు సినిమాలు చూసినా, యూట్యూబ్ చూసినా, ఇన్స్టాగ్రామ్ చూసినా ఎనర్జీ వేస్ట్ అవుతుంది, దానికి సంబంధించిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు రమణ మహర్షి ఒక్కడే వచ్చి సైలెంట్ కూర్చుని ఎవరిని చూడకుండా, అప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన అంతా ఇన్సైటే, దేన్ని చూస్తలేడు కాబట్టి.
ఎందుకంటే తనకు సోర్సే లేదు కదా. అప్పుడు ఒక ఆలోచన వస్తే అది ఆచరించబడుతుంది, అది జీవితం.
అట్లా
ఎందుకంటే ఇంతకుముందు నేను అన్న పెయింటింగ్ ఆలోచనే అయితే అయిపోతుంది. ఆలోచన అంటే పేరు ప్రఖ్యాతులు, డబ్బు, ఇట్లా ఏదైనా అయిపోతుంది. పెయింటింగ్ అన్నది నీవే అనుకో ఉంటుంది ఇప్పటికీ.
మరి అప్పుడు ఆ కాంటెక్స్ట్లో మనం కూడా అట్లా సైలెంట్గా ఎవరు లేని దగ్గర ఉంటే
అట్లా నువ్వు కావాలని ఉన్నా ఉండని అది.
ఓ
అదంతా జరిగినప్పుడు అది ఏర్పడుతుంది. ఒకవేళ నేను ఆశ్చర్యపోయే విషయం చెప్తా మీకు, ఒకవేళ ఇట్లాంటి వ్యక్తి అరుణాచలంలో ఉండక్కర్లే, వాడు ఊర్లో ఉన్నా సరే మెల్లగా ఊరే ఖాళీ చేసి వెళ్ళిపోతుంది వాడు పక్క నుంచి. దానికి అంత ప్రొఫౌండిటీ ఉంది. Because you are not saying anything. అందరికీ తొందర, ఇట్లా చెప్పగానే ఇట్లా అయిపోవాలి. వాడుకు అనంతమైన ఒక విశాలమైన ఆకాశం లాంటి ఓపిక స్థితి ఏర్పడుతుంది. వాడికి వచ్చిన ఆ ఇన్సైట్ వాడిగా మారుతుంటుంది, జర్మినేట్ అవుతుంటుంది. దానికి తగ్గట్టు ఫుడ్ తింటాడు, దానికి తగ్గ అది నడుస్తుంటుంది. అది దీన్ని అదే వాడు అట్లా ఒక్కొక్కరిలో ఒక్కోలా పలుకుతుంది. It's not nothing to do with work. అంటే మనం ప్రాపంచికంగా దాన్ని చూడవలసిన అవసరం లేదు. ఇప్పుడు అంతెందుకు మౌనస్వామి ఉన్నాడు, చూశారు ఎప్పుడన్నా? వీలైతే చూద్దాం మౌనస్వామి. ఆయన మౌన సిద్ధారని పిలుస్తారు. ఇట్లా పట్టుకో. ఆయన ఒక చిన్న, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏమీ లేదు, ఇట్లా షెడ్ ఉండి ఒక ఆయన దేవతా విగ్రహాలు ఉంటాయి. ఆయన లిటరల్గా అటు దిక్కు తిరిగి కూర్చుంటాడు. ఆ గోడకి ఆయనకు కూడా మధ్యన 1 ఫీట్ గ్యాపే ఉంటుంది, అంతే, ఇంతే. రోజంతా అక్కడే ఉంటాడు.
వెంకటేష్.
ప్రైమ్ మినిస్టర్ వచ్చినా సరే తిరిగి చూసేది లేదు. నువ్వు నీ బాధలు చెప్పుకో, కష్టాలు చెప్పుకో, తిరిగి చూసేది లేదు.
అలాగని ధ్యానము చేస్తలేడు, పూజ చేస్తలేడు, ఇది కూడా ఇంపార్టెంట్. ఊరికే కూర్చున్నాడు. అలా 1,00,000 రూపాయలు ఇచ్చినా నువ్వు కూర్చోలేవు శాలరీ.
హ్మ్.
నీ ఆస్తి ఎంత అనే ఇస్తా అంబానీ అన్నా సరే, నీ ఆస్తి మనిషి నీ జేబులో పెట్టుకోరా నాయన, నా వల్ల కాదురా సాయం అంటే. ఎందుకంటే ఇప్పటికే 20 ఏళ్ళు అయిపోయాయి
హ్మ్.
ఆయన కూర్చొని.
హ్మ్.
చిన్న వీడియో తీసి మౌనస్వామి దగ్గరే పోదాం, ఇక్కడే ఆయన ఎవరి దిక్కు చూడ్డు.
చాలా కష్టం.
తర్వాత ఆయన ఉన్నప్పుడు ఎప్పుడు ఆ భోజనం అడిగేవాడు కాదు. ఆయన అట్లా కూర్చొని ఉండగా ఇట్లా చిన్న అది ఉంటుంది, ఇట్లా పెట్టుకుని కూర్చున్నాడు, దానికి ఇట్లా అనుకుని కూర్చున్నాడు. అతను ఏం చేస్తున్నాడు అసలు? జస్ట్ మీరు దాంట్లోకి ఎంటర్ అయితే తెలుస్తుంది. ఎప్పుడు మన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రపంచం చూడడం మానేయాలి కొంచెం. అది ఎట్లనే పిచ్చి పిచ్చిగానే ఉంటుంది. ఒకసారి ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వేం చేస్తున్నావు చూడు. You're all wasting your time అంతే, for sake of stupid money కోసం, చిన్న ఎవడో 10 మంది గుర్తించాలని కోసం లైఫ్ వేస్ట్ చేస్తున్నావు. హాయిగా ప్రశాంత్
అంటే అలా కూర్చుంటే టైం వేస్ట్ కానట్టా?
టైమే లేదని తెలుసుకున్నాడేమో.
పప్ప అసలు వాళ్ళు ఎలా స్థితికి ఎందుకు వెళ్తారు?
అలానే ఉంటే
ఇన్సైట్, జీవన విధానం అది స్థితిగా. Now he is that తత్వమసి, అదే అతను. There is no division లేదు. అందుకే ఇది భాషలో చాలా క్రిటికల్ సబ్జెక్ట్ టు డిస్కస్. ఉన్నవాడు ఈజీ అనుభవించడం. అది చెప్తున్నప్పుడు అబ్బా వచ్చేస్తుంది, చెప్పడానికి రాదురా. అందుకే నేను కొంచెం చాలా డిఫికల్ట్గా ఆచితూచి మాట్లాడుతున్నా ఈ విషయం. ఎందుకంటే ఎట్లా చెప్తాం ఇప్పుడు ఎవరైనా ఈ ఒక్క లైన్కి ఇది నాలో కలిగింది అంటే వాడేమో ఈ ప్రశ్న అడగడు.
సరే ఇప్పుడు
ఏందది? మెలకువలో కూడా మనసు లేకుండా నువ్వు ఉన్నావా, ఆలోచన లేకుండా ఉన్నావా కొంతకాలం? అట్లాంటి వాడు అసలు ప్రశ్న అడగడు, ఎందుకంటే ఆల్రెడీ మొదలైంది అది. ఆలోచన లేకుండా ఉన్న అసాధ్యం అని నమ్మిన వాడికి నేను చెప్పింది పిచ్చి అనిపిస్తుంది. అలా ఉండడం అసాధ్యం అనుకుంటే హాయ్. కానీ సాధ్యాసాధ్యాలకు సంబంధించిన విషయం కాదు ఎగ్జిస్టెన్స్. ఇప్పుడు అంత పెద్ద కొండ ఉండడం సాధ్యమా అసాధ్యమా? సాధ్యము కాదు, అసాధ్యము కాదు, ఉంది అది. అట్లనే కొన్ని మూల స్థితుల్లో కొందరు అట్లా ట్యూన్ అవుతారు, మనసు అనేది పూర్తిగా ఉండదు అక్కడ. అందుకని మన దృష్టితో చూసి మనం అతన్ని గురువుని చేస్తామో, దేవుణ్ణి చేస్తామో, సిద్ధార్థని చేస్తామో, లేకపోతే పిచ్చివాడు అంటామో, అంత మన గొడవ అది.
హ్మ్.
అతనికి దాంతో ఏ సంబంధం లేదు. Is beyond all identities, because అతను ఎగ్జిస్టెన్స్గా ఉంటాడు. మనిషే, బట్ ఎగ్జిస్టెన్షియల్ రియాలిటీగా ఉన్నప్పుడు మనసు లేదు, నీ సోకాళ్ళు తుచ్చమైన భావజాలాలు లేవు, నీవు లేదు, నేను లేని విషయం ఉంది అంతే.
హ్మ్.
అతను చేసినా చేయనట్టే, చేయకపోయినా చాలా చేస్తున్నట్టే. ఇప్పుడు పిల్లలకి ముడ్లు కడిగి ఆ ఇల్లంతా ఊడ్చి ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవడు కట్టుకున్న పెద్ద ఇల్లు.
Not necessary అని తెలుసుకోవడం ముఖ్యం అంతే. ఇప్పుడు చూడు, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు 100% అనిపించింది, స్టూడియో కోసం అక్కర్లే, ఇదే స్టూడియో అంతే. ఇక్కడ కూర్చొని పెయింటింగ్ వేసుకుంటే ఎవడేమంటాడు, వద్దంటే అటు పోతా, ఎంతసేపు ఆపుతాడు చెప్పు. నువ్వు అదే ఒకవేళ 10 సంవత్సరాలు నువ్వు కొనసాగించావు అనుకో, ఇక్కడున్న వాళ్ళు నీకే ప్లేస్ ఇస్తారు, నువ్వు ఎదురు చూడక్కర్లే అంటుంది నేను. అంటే నువ్వే పెయింటింగ్ అయితే వేరే కథ, నువ్వు పెయింటింగ్ వేస్తే ఒకలా ఉంటుంది. ఇప్పుడు నేనే పెయింటింగ్, అందుకని నేను అనుకున్నాను కదా ఏ చేస్తాం,
హ్మ్.
we have to plan in certain way and we have to create image and we should not, అట్లాంటిది ఏం వద్దు స్వామి. ఏదో ఆడుతూ పాడుతూ ఏదో బొమ్మలు వేసుకుందాం, ఏదైతుంది పోయేది పోతుంది, మళ్ళీ దాన్ని సిద్ధాంతాలు ఇరికించడం ఎందుకు? ఎందుకు మనిషికి ఉంటుంది ఇది, ఏదైనా చేద్దామంటే గొప్పగా చేద్దామంటాడు, ప్లాన్ చేద్దామంటాడు. ఎందుకంటే అలా ఉన్నది ఉన్నట్టు ఉంటే నీకు ఏ కిక్ వస్తలేదు. ఏదో డెకరేషన్ కావాలి, లిప్స్టిక్ రాయాలి, అది చేయాలి, ఇది చేయాలి, అట్లా కట్టుకోవాలి, ఇట్లా కట్టుకోవాలి, ఎవరో చూడాలి, ఇట్లా
మీరు దానివల్ల ఇబ్బంది పడినప్పుడు చేస్తే ఏమవుతది?
పర్వాలేదు. కానీ నువ్వు అనుకుంటున్నావేమో ఎక్కువ కాలం చేయలేవు కాబట్టి ఆగిపోతుంది అది. ఏమి చేయకుండా ఎట్లయితుంటో అదే ఫైనల్గా మిగిలేదు. నీ రియల్ డ్రెస్ ఏందో తెలుసా, నువ్వు బెడ్రూమ్లో వేసుకునేదే యాక్చువల్గా, మిగతాదంతా బరువే. లేదా అట్లీస్ట్ బరువు కానీ వేసుకో లైఫ్ అంతా వచ్చిందా.
అదే ఫ్లోలో ఇది చదవండి అన్న, ఇది అన్నం ప్రతాపించండి.
అదే అలాగే ఆత్మ కూడా మనకు స్వరూపంగా ఎల్లప్పుడూ ప్రాప్తించి ఉండటం వలన చిత్తం ద్వారా దాని యొక్క ప్రాప్తికి కారణం కాదు. కరెక్ట్ అది. అలా అయితే మనకు ప్రాప్తించున్న ఆత్మ ఎందుకు గోచరించడం లేదు అంటే వినుము, దాని యొక్క పరిజ్ఞానం మనకు లేకుండా దాన్ని మనం గుర్తించలేకపోతున్నాము. దీపకాంతి వలన వస్తువులు ప్రకాశించును అనే కాంతి యొక్క జ్ఞానం లేనివాడు రాత్రిపూట రాజసభకు వెళ్ళినప్పుడు అక్కడ సభ్యులను దీపములను కూడా చూస్తూ ఆశ్చర్యం చెందుతాడు. దీపముల కాంతియే సభ్యులను దీపములను కూడా ప్రకాశింపచేస్తున్నదని వాడికి తెలియదు. ఇంతసేపు మనం మాట్లాడేదంతా అదే.
అది తెలుగులో ఉంది కానీ ఏమర్థం కాలేదు అన్న. కాకపోతే
ఇప్పుడు నీవు ఇక్కడ ఉండటానికి కారణం ఎవరో తెలుసా?
హ్మ్.
ప్రకృతే, సెక్స్.
ఈ భూమి మీద ఉండటానికి కారణం అంటున్నారా?
అసలు నువ్వు ఉండటానికి కారణమే
హ్మ్.
ప్రకృతికి సంబంధించినవి నిన్ను బతికిస్తున్నాయి. శ్వాసించడము, తినడము, దీనికి పోవడము, దీనికి పోవడము, వయసులో శృంగారించడం,
హ్మ్.
ఇవి తీసేసి చూడు లైఫ్ ఏమనుందా? ఏం లేదు. అవి నువ్వు క్రియేట్ చేసినావా? ప్రధానమంత్రి సబ్సిడీ ఇస్తున్నా దాని మీద ఏమన్నా? పోనీ దానికి ఎవరన్నా అడ్డుకట్ట వేయగలరా? దాన్ని బంధించగలవా?
హుహు.
పోనీ దాన్ని వదిలేయగలవా? అది ఉంది. You cannot escape from it. అదేందో అనవసరం, దానికి పేర్లు గిర్లు పెట్టుకొని తృప్తి పడ్డావు ఎందుకు?
ఒక టైంలో ఈ ఇన్సైట్ ఏం కలుగుతుంది? నిన్న ఆమె చెప్పింది కదా, who the hell put that thought in my mind that I'm separated from the source? 50 years gone, I'm searching everywhere అన్నది. అని ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చింది. This nail is searching for the finger, they are not separated, come on. అంతే. అది తెలుసుకుంటే సరిపోతుంది. You are one with the existence. ఎప్పుడు మనుషులతో అసోసియేషన్ మాత్రం పెట్టుకోకు మానసికంగా, మిగతా అంత బాగానే ఉంది. మనుషులతో వ్యవహారికంగానే ఉండు. ఎవరైనా అమ్మైనా బిడ్డైనా ఎవరైనా వ్యవహారికంగా మంచిగా ఉండు, కానీ మేక్ షూర్ it is వ్యవహారికం. దాంట్లో నువ్వు అనవసరంగా భావజాలాల్లోకి ఎంటర్ కాకు. ప్రేమ, వాత్సల్యము తాత్కాలికంగా అన్నీ ఉన్నాయి. ఆ తాత్కాలికంగా ప్రేమ ఉండదు, అన్నీ ఉండని, వీలైతే ఆస్తి రాశి, కానీ వాళ్ళ సమస్యలు మాత్రం తీసుకోకు. ప్రకృతిలో ఏ ప్రాణి నిన్ను ఇబ్బంది పెట్టట్లే, వదిలేసిపోతుంది. నువ్వు కోతికి ఫుడ్ ఇవ్వాలి, వెళ్ళిపోతుంది, అది పోయి ఏడుస్తుంది ఏమన్నా. మనిషి ఒక్కడే పిచ్చివాడు. అంటే వాడు మనసులో ఇరుక్కుపోయి అక్కడి నుంచే అందరిని చూసి అంత ఇంతే అని ఏదో అందరికి బ్యాడ్జీలు వేసుకుంటూ అది వేసుకుంటూ కంప్లైంట్ చేసుకుంటూ అట్లా ఉంటాడు. చిన్న పని పెట్టుకొని నువ్వు లైఫ్ అంతా చేస్తూ ఉండడం చాలా కష్టం. అంటే నీ మనసు ఊరుకోదు. ఒకవేళ ఇది నీకు రియలైజేషన్ ఇన్సైట్ వచ్చిందనుకో, అసలు చిన్న పని లైఫ్ అంతా చేస్తూ ఉంటావు, అది ఎంత పెద్ద పనిగా మారుతుంది తెలుసా? ఎంత ప్లాన్ చేసినా కానీ పని నువ్వు చిన్న పని చేస్తూ ఉండు. నువ్వు ఇప్పుడే ప్రయోగం చేసుకో, తిరువണ്ണామలైలో బ్యాగ్ వేసుకొని ఎక్కడ చెత్త ఉన్నా తీసుకొని అందులో వేసుకుని ఎవ్వరికి చెప్పకు. ఒక 2 ఏళ్ళ తర్వాత మొత్తం మీడియా అంతా నీ కాడికి వస్తుంది. ఎవరు బాబు నువ్వు ఎందుకు క్లీన్ చేస్తున్నావు? నేను క్లీన్ చేస్తున్న చెత్త కాదు మనసులో అని చెప్పేవాడు కథ. వీడెవడో మామూలు కాదు. అది హఠాత్తుగా వర్షంలో డ్యాన్స్ చేసి కనిపించావు, నీకు అనిపించింది, నేను నటించమని చెప్పట్లే. తర్వాత ఏమన్నా చెప్పాలనుకున్నావు అంటే ఇట్లా ప్రతి ఒక్కరు క్లీన్ చేసుకుంటే దేశం అంతా బాగుంటుంది అంతే కదా. తర్వాత ఎవరో అడిగారు, ఎవరన్నా కప్పులు పడేశారు, నీకు బాధ ఉందంటే లేదు నాకు ఎత్తే అవకాశం ఇచ్చారు. ఎవ్రీ బుల్లెట్కి ప్రపంచం అందులో కనుక నిజంగా నీ అనుభవం ఉంటే, మనసు ఉంటేనేమో పిచ్చి ఆన్సర్లు ఇస్తావు పక్క, నీ అనుభవం అనుకో నీకు తెలుస్తుంది ఆన్సర్ ఎట్లా ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు ఇస్తలేవు కదా, నీవు మాధ్యమంగా ఉన్నావు, రకరకాల కారణాల చేత నీ నుంచి ఒక జవాబు వస్తుంది అని తెలిసినప్పుడు ఇంకా నీకు అథారిటీ ఏముండదు, ఈగో ఏముండదు, బరువు ఏముండదు, అస్సలు ఉండదురా. అంటే ఇది వేరే వాడికి అర్థమయ్యే విషయమే కాదు. ఇప్పుడు నాకు ఇంత చేస్తున్నా ఊర్లో బాత్రూమ్ ఉన్నట్టే ఉంది హాయిగా, అసలు నేను తీసుకోవడమే లేదు, జరుగుతుంది ఇట్లా ఫ్లో. పైపులకి వెళ్ళి నీళ్ళు వస్తుంటే పైపుకి ఏమైనా బరువు ఉంటుందారా? అట్లా పైపులాగా ఉండు, నువ్వు గోళంలాగా ఉండకు, అది బరువు అవుతూ ఉంటుంది నిమిషం నిమిషం.
నీకు అర్థమైంది ఇది?
ఎగ్జాంపుల్స్ అర్థమవుతుంది కానీ ఓవరాల్ టాపిక్ అనేది కొంచెం వేగ్ ఉంది టాపిక్.
ఓవరాల్ ఆ ఎగ్జాంపుల్ అర్థమైతే అర్థమవుతుంది. ఇప్పుడు నీ మనస్సు బకెటా పైపా?
బకెట్ లాగా ఉండేది పైప్ లాగా మార్చుకోవాలి.
నదిలా ఉండమంటున్నారు అంతే కదా.
అదే పైపు లాగా ఉండు పోనీ, అట్లీస్ట్ నది అంటే పెద్ద మాట.
అదే
కానీ పైప్ అనుకో, అట్నుంచి పైపు సముద్రాన్ని ఖాళీ చేయగలదు తెలుసా?
ప్రజెంట్లో ఉండు.
బకెట్ కొంతనే పట్టుకుంటుంది. నేనైతే మంచి స్టాండర్డ్ పైపే ఉంటుంది ఇది, ఉంటాను పైపులా ఉంటాను, ఎంత దూరం ఎంతసేపు అయినా ఉంటాను, పైపులా ఉంటాం బాగుంది. అప్పుడు ఏమవుతుంది, నీకు పైపుకి ఏముండదు. ఇప్పుడు అక్కడ ఉంది కదా YouTube correct.
అందుకే YouTube Pipe
Foreigners very amazing people.
నువ్వు గొట్టం.
ఇప్పుడు ఇతను అడుగుతా చూడు ప్రపంచ భాష. స్వామి తిన్నారా? ఓకే. సో ఆధ్యాత్మికత మూలం అర్థం చేసుకున్నవాడు నేను మాధ్యమాన్ని అన్నాడు. నేనే కొంచెం అందంగా చెప్తున్నా, నేను గొట్టాన్ని, నేను పైపుని. ఇప్పుడు మన గోవా వెళ్ళాం కదా, అక్కడ ఒక కుళాయి ఉంది. ఎంత కామెడీ కుళాయి అంటే నా జీవితంలో అది కుళాయి చూడలే. పట్టుకొని తాగుతున్నా, ఇట్లా తల తెచ్చి చూస్తే ఆ కుళాయి ఇట్లా వచ్చి ఆ పెద్ద జలపాతానికి పెట్టారు. అది నా జీవితంలో చూడలే, ఎక్కడ ఉంటుంది ఇక్కడ కూడా. ఒరే నీ అమ్మ, అంటే ఆ మొత్తాన్ని ఓ కుళాయి దాంట్లోకి తీసుకొని మొత్తం ఖాళీ చేస్తుంది. దీనికి ఏ బలం లేదు, అందుకే కుళాయిలాగా ఉండు. బకెట్ లాగా ఉన్నాం అనుకో అలసిపోతుంది, మెల్లగా ఎత్తడానికి పోతే దాని హ్యాండ్ ఇరిగిపోతుంది, అట్లనే నిలిచిపోతే పాకర పడుతుంది, అయ్యే పని కాదు అది. సరే నేనైతే కుళాయిలాగా ఉన్నారా, ఇంకా మీ సావు మీరు చావండి, నాకు సంబంధం లేదు, నేను వస్తుంటే తోసేస్తున్నా, ఫ్రీ అయిపోతున్నా, అంతే బాత్ కథ. అస్సలు ఏది మనసుకు తీసుకోకుండా. అలాగని కొన్ని అవసరార్థం ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది అవసరం ఉంచుకున్నాను, ఇల్లు కాబట్టి దాన్ని కొంచెం దృష్టి పెట్టాను. మనం ఏదన్నా పెయింటింగ్ వేయాలంటే క్యాన్వాసులు దానికి డబ్బులు అడుక్కుంటే బాగుంటుంది కాబట్టి కొంచెం సంపాదించి పెట్టుకుందాం, ఇవి ఓకే. అది కూడా కుళాయే, అది ఓకే అని పెయింటింగ్ కుళాయి చేసాం కదా నిన్ననే అనుకుంటాం కదా, 10,000 ఎక్కువైనాయి తక్కువైనాయి, లేవా తీసుకుపో, ఎప్పటికి ఇవ్వవా ఇంకా నా మోహన్ చూడు దొబ్బే తీసుకుని వెళ్ళిపో, ఇవ్వగలవా ఎప్పుడు ఇస్తావో చెప్పి ఫోన్ చేయి, ఎట్లో అట్లా పెయింటింగ్ జర్నీ చేద్దాం. ఇది భలే.
ఇప్పుడు ఇది ఇంత ఫాస్ట్ ఎట్లా అర్థమైందన్న నీకు? అలాగే ఆత్మ కూడా మనసు స్వరూపంగా ఎల్లప్పుడూ ప్రాప్తించే
అంటే ఏం చెప్తున్నాడంటే అజ్ఞాని ఎవడు జ్ఞాని ఎవడు అంటే, ఒక మంచిది లైటింగ్లో తీసిన ఫోటో చూసి అమ్మాయి అందంగా ఉన్నాను అనుకున్నాడు, అజ్ఞానం. అందులో లైట్ యొక్క పాత్ర ఉందని తెలుసుకోవడం వల్ల ఆమె వెలిగిందని తెలుసుకోవడం జ్ఞానం.
అందుకే డెకరేషన్ చేసి ఫోటోలు తీస్తారు కదా, ఆ ఫోటో చూసి అమ్మాయి నిద్ర లేచి బాచిమోహంతో ఉన్నది పెట్టండి మామగారు చూసి చేసుకుంటుందని చెప్పాలి బుద్ధునుడు ఎవడైనా. ఉండాలి అది. అది నచ్చితే ఇంకా ప్రాబ్లం లేదు లైఫ్లో. అట్లా కాకుండా నువ్వు ఇట్లా రింగులు రింగులు ఎవడో చేసింది, బంగారు కమ్మలు వేసుకొని ఒక ఫేక్ స్మైల్, ఒక రకమైన కళ్ళు పెట్టి దానికి ఐ ల్యాష్లు పెట్టి మెడకు బంగారం పెడితే నీకు నచ్చింది అసలు ఎవరు? అంతా కలిపి నచ్చే. రమణ మహర్షిని స్వరూపం చూస్తున్నట్టే మనం, ఎందుకంటే అక్కడ పైన డెకరేషన్ ఏమి లేదు. సో మనందరి స్వరూపాలుగా ఉన్నాం మనం. ఎందుకు మనం we did not, అసలు మన వీడియోలో ఎప్పుడు ఇట్లా తల దూకోని దూకోం అసలు. ఎవరైనా నేను ఇట్లా ఉన్నందుకు మీరు అట్లా అంగీకరిస్తున్నారు, కానీ ప్రపంచంలో ఎక్కడ అట్లా ఉండదు. షార్ట్ అని ఒక నిమిషం అమ్మా, ఎందుకంటే అందుకు నచ్చాలి కదా. టచ్ అప్ టచ్ అప్ అంటారు సార్.
టచ్.
అసలు టచ్ లేదు, అప్పు లేదు, అది లేనే లేదు. చూడు ఎంత ఫ్రీడమ్ ఉంది.
ఎందుకు టచ్ అవ్వట్లా?
నువ్వు నిరంతరం ఫ్రెష్గా కనబడాలి. నువ్వు ఒరిజినల్గా ఉండడం నీ ఉద్దేశం కాదు, ఎదుటి వ్యక్తిని నువ్వు మాయ చేయాలి. నేను ఒకసారి ఒక మాట చెప్తే ఒక ఆయన ఆశ్చర్యపోయాడు, మీరు ఎందుకు ఇట్లా లైటింగ్ చెప్పారు, కొంచెం డిక్షన్ మార్చుకోండి, ఒక రకంగా మాట్లాడండి, అప్పుడు బాగా అట్రాక్ట్ అవుతారు, వేల మంది చూస్తారు అన్నాడు ఆయన. అదంతా అబద్ధమైనప్పుడు అబద్ధాన్ని ఆకర్షించినట్టే కదా. అట్లా అబద్ధమై 100 మందిని కలిసే బదులు సత్యమై ఎవరిని కలవకుండా ఉండటం బాగుంటుందండి అని చెప్పాను. It's not about how many people, అది వద్దు. ఫేకరీని ఆధారం చేసుకుని నువ్వు ఫేమస్ అయ్యావు అనుకో, అదొక బరువు. నువ్వు నీలా ఉండు, నువ్వు నీలా తిను, నువ్వు నీలా నడు. ఇంకా చెప్పాలంటే ఇదే మన టైటిల్, బకెట్ లాగా ఉండదు, కుళాయిలాగా ఉండదు. పెద్ద ట్యాంక్ ఖాళీ చేస్తుంది కుళాయి. కుళాయికి పూర్తి విముక్తులోనే ఉంది చూడు కుళాయి. అక్కడ బంద్ చేసినా ఇక్కడ బంద్ చేయదు, కుళాయి ఖాళీ. ఒక్క సెకండ్ కంటే ఎక్కువ టైం పడుతుంది కుళాయి ఖాళీ కావడం. అట్లా.
ఓకే.
చలో పోదామా, అటు పోదాం ఇటు పోదామా?
ఎటు వెళ్దాం?
స్కందాశ్రమం అంటే మనం ఎక్కడైనా ఇది కూడా స్కందాశ్రమమే యాక్చువల్లీ. కిందకి వెళ్ళి తిందామా పోయి? పా కిందకి వెళ్ళిపోతాం.
స్కందాశ్రమం వెళ్ళట్లేదా?
ఏ అక్కర్లే, నేను ఒక్కడుంటే అసలు ఇక్కడిక్కడ పోయి తిరిగి వచ్చేస్తా, అది అటు పోయి ఇటు ఇంటికి వెళ్ళిపోతా. అంటే అది అట్లా ఆ పాయింట్స్ ఏమొద్దు. ఓకే.